Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో నిర్మించనున్న మినీ స్టేడియం నిర్మాణానికి పనులు ప్రారంభమయ్యాయి. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సూచనలతో అదానీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించనున్న ముత్తుకూరు మినీ స్టేడియంలో కన్స్ట్రక్షన్ ప్లానింగ్ కోసం నేడు సర్వే చేపట్టారు. టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, అదానీ ఫౌండేషన్ హెడ్ రాజేష్ రంజన్ల ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నాయకులు, క్రీడాకారులతో కలిసి సర్వే చేపట్టారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ, ప్రతిష్టాత్మక మినీ స్టేడియం పనులు ప్రారంభించడానికి ముందుకు వచ్చిన అదానీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, ముత్తుకూరులో మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేయడంతో ముత్తుకూరు రూపురేఖలు మారనున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, బొలిగర్ల శ్రీనివాస్ యాదవ్, పైనాపురం సర్పంచ్ కావలి విజయ్ కుమార్, పట్టపు శోభన్, కోడూరు రవి తదితరులు ఉన్నారు.
ఈరోజు శుభదినం. ఎందుకంటే ముత్తుకూరు మండలంలో ముత్తుకూరు హెడ్ క్వార్టర్ అంటే ముత్తుకూరు పంచాయతీలో ఒక క్రీడా ప్రాంగణంకి ఈరోజు నాంది పలకడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో ఈరోజు అదాని కృష్ణాపట్నం పోర్టు, అదాని ఫౌండేషన్ వారు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ గ్రౌండ్ పని మొదలుపెట్టడానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ఈరోజు స్థలాన్నంతా కూడా సర్వే చేయడం జరిగింది. త్వరలో రేపు ఎల్లుండి నుంచి మిగతా పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా ముత్తుకూరులో డ్రైన్స్ గురించి కూడా ఈరోజు మళ్ళీ పోర్టు అథారిటీ వాళ్ళు వచ్చినారు, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్లు వాళ్ళు వచ్చినారు. ఆ డ్రైనేజీల గురించి కూడా ఈరోజు ముత్తుకూరులో ఎంక్వైరీ చేసి ఏ డ్రైనేజ్ ముందు ఆ ఎమర్జెన్సీ ఏ ఎక్కడెక్కడ చేయాలని కూడా అది కూడా డిసైడ్ చేస్తారు. అలాగే డంపింగ్ యార్డ్ కూడా స్థల సేకరణ అయిపోయింది. ఈ పనులు మొదలు అవుతుండగానే ఆ పని కూడా మొదలు పెడతారు. సంతోషకరం. ఈరోజు ముత్తుకూరు మండలంలో అభివృద్ధి పరుగులు పెడుతుంది. దీనికి కారణమైనటువంటి గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ అభివృద్ధికి సహకరిస్తున్నటువంటి అదాని కృష్ణాపట్నం పోర్టు యాజమాన్యం, అదాని ఫౌండేషన్ వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. Shirt plus pant bit 199 రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.